చందుర్తి మండల కేంద్రంలో మ్యాక్స్ట్రాన్ కంపెనీ ఎలక్ట్రానిక్ షోరూమ్ ఈ రోజు బీజేపీ సీనియర్ నాయకులు ప్రతాప్ రామకృష్ణ ప్రారంభించారు. వారు మాట్లాడుతూ పర్యావరణ రహిత ఎలక్ట్రిక్ వాహనాలను అందరూ వాడాలని, దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు ఇవ్వటం జరుగుతుందని, ఈ రోజుల్లో సాధారణ ప్రజలు భారం లేకుండా ఛార్జింగ్ పెట్టుకుని స్వల్ప మెయింటెనెన్స్ ఛార్జ్ తో ఈ బైక్ ఉపయోగించుకోవడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్ఓ శ్రీనివాస్, స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, స్థానిక ఎంపీడీఓ ప్రదీప్ కుమార్, స్థానిక ఎస్ఐ రమేష్ గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు చింతకుంట శ్రీనివాస్, చింతకుంట సాగర్, నాయకులు ముఖిలే విజేందర్, మార్త సత్తయ్య, రాకేష్, చిలుక పెంటయ్య, పేరుక గంగాధర్, షిరిడి మల్లేష తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో మణికంఠ అనే నామకరణం చేసి ఎలక్ట్రికల్ వెహికల్ షోరూమ్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి గౌరవనీయులు మాజీ బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీ సీనియర్ నాయకులు ప్రతాప్ రామకృష్ణ గారికి నమస్కారములు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులకు, మిత్రులకు అందరికీ నమస్కారం చెబుతూ, ఈ షోరూమ్ ఓపెన్ చేసినటువంటి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు ఈ కాలంలోనే ఒకటి కాదు రెండు గాడిల ఎలక్ట్రానిక్ సంబంధించి వెహికల్స్ రావడం, మండల హెడ్ క్వార్టర్ 2 షోరూమ్లు ఇనాగ్రేషన్ చేయడం, అవి ఒక శక్తి మంచిగా సేల్ కావడం ప్రజలు చాలా ఆనందం. ఎందుకంటే ఒక ఛార్జింగ్ పెడితే ఒక కిలోమీటర్కు దాదాపు 60 కిలోమీటర్ దాకా వస్తాయని అంటున్నారు. దానివల్ల పెట్రోల్ ఎంతో ఆదా అవుతుంది. పెట్రోల్ ఈ రోజుల్లో ఇలాంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలక్ట్రికల్ మోటార్ మీద చాలా దృష్టి పెట్టడం చాలా సంతోషం. పెట్రోల్ కొనాలంటే 110 రూపాయలు, దాని ఒక మైలేజ్ కావాలంటే ఇలా బుల్లెట్ కానీ మిగతా వాహనాలకు 30-40 కిలోమీటర్ల కంటే ఎక్కువ రాదు. కాబట్టి ఇది పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మనందరికీ చెప్తూ మరి మీ అందరికీ ధన్యవాదాలు.
ఎలక్ట్రానిక్ ఏదైతే ఉందో వెహికల్స్ దాదాపు కార్లు కూడా ఈ 5-6 సంవత్సరాలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. కాలుష్యరహితంగా ఉండాలి, ప్రజలకు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలి. మరి ఆ విధానంతో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద, ఇంక్లూడింగ్ దాదాపు సోలార్ వెహికల్స్ కూడా వస్తూ ఉన్నాయి. కారణం ఏంటంటే కాలుష్యం పెరుగుతూ ఉంది. మరి జీవన విధానంలో కాలుష్యం ఏ రకంగా పెరుగుతాం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ మ్యాక్ట్రాన్ కంపెనీ ఏదైతే మణికంఠ వారి చింత సాగర్ వాళ్ళ బ్రదర్స్ తయారు చేసిన అంటే సామాన్య ప్రజలకు అందుబాటులో ఒకసారి ఛార్జ్ చేస్తే 60 నుంచి 80 కిలోమీటర్లు పోతుంది. గ్రామీణ వాతావరణంలో సామాన్య రైతులకు, లేకుంటే చిన్న పిల్లలకు, స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉండే విధంగా ఒకసారి ఛార్జ్ చేసాం అనుకోండి, ఇక్కడ ఒకసారి VEMULAWADA చదువుకునే జూనియర్ కాలేజ్ పిల్లలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. సాయంత్రం వస్తారు, వాళ్ళు ఛార్జ్ పెట్టుకోవచ్చు. మరి కాలుష్య రహితం కూడా మనందరం కూడా ప్రత్యేకంగా యువకులు ప్రతి వాళ్ళ మోజు పెద్ద వాళ్ళ మీద అవుతుంది కనుక మరి అన్ఎంప్లాయ్మెంట్స్ ఏదైతే నిరుద్యోగులు వీటి కోసం చేస్తూ ఉన్నారో మనం అందరం కూడా ఆదరించాల్సిన పని ఉంది కనుక వీళ్ళందరినీ కూడా మనం ఎంకరేజ్ చేస్తాం. మరి ప్రత్యేకంగా ఆహ్వానించిన వీళ్ళందరికీ కూడా తెలియజేస్తాం.